శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు ఓం నమో వెంకటేశాయ నమః అని కమెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో శనివారం అంటేనే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తాడు. కొంతమంది వారానికి ఒకసారి మాత్రమే ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం పూజ చేస్తే చాలా మంచిది. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి కృప వల్ల మీకు ఎప్పుడూ మంచి జరగాలంటే ఏ విధంగా పూజ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. స్త్రీలు శనివారం ఉదయాన్నే లేచి ఓం గోవిందాయ నమః అనే నామాన్ని ఒక 3 సార్లు మనసులో స్మరించుకోవాలి. స్త్రీలు ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ కోసం సిద్ధం అవ్వాలి. ముఖ్యంగా శనివారం పూజ చేసేవాళ్ళు పూజలో ఖచ్చితంగా ముద్దకర్పూరం, తులసి ఆకులు ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్నా తులసి ఆకులు అన్నా చాలా ఇష్టం. శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజకు ప్రతిఫలం రాదని గుర్తుంచుకోండి. శనివారం పూజ చేసేటప్పుడు పంచముఖీ దీపాన్ని వెలిగిస్తే మీకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవించాలంటే శనివారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి దేవుడి గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటానికి పూలతో అలంకరణ చెయ్యాలి. తరువాత బియ్యం పిండిలో కాస్త పాలు పోసి ఒక పిండి ప్రమిదలాగా చెయ్యండి. ఈ ప్రమిదలో 7 ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి వెలిగించాలి. ఇలా 8 శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులు అన్నీ పోయి ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తి అవుతాయి. నిత్య దీపారాధన చేసేవాళ్ళు శనివారం రోజున నువ్వుల నూనె మరియు ఆవు నెయ్యిని కలిపి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడటం కోసం శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఇంట్లో పూజ చేసి ఆ కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు. అలానే ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడటానికి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరు అనుకున్న కోరికలు నెరవేరటంతో పాటు జీవితాంతం మీకు డబ్బు లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే శనివారం రాత్రి ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. పూజా గదిలో రాగి చెంబులో నీరు ఉంచటం వలన సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. పూజ చేసే ముందు పూజ గదిలో రాగి చెంబులో నీటిని పోసి దేవుని ముందు పెట్టాలి. శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆవు నేతితో దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరిక ఏదైనా వెంటనే నెరవేరుతుంది. అలా 7 శనివారాలు కనుక వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ శ్రీనివాసుని కృప మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయని పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు 11 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ప్రదక్షిణలు చేసేటప్పుడు మన ధ్యాస అంతా ఆ దేవునిపై ఉంచి ఓం నమో నారాయణాయ అని ఆ స్వామి నామస్మరణ చేస్తూ ప్రదక్షిణలు చెయ్యాలి. శనివారం పూజ చేసేటప్పుడు నీలం రంగు దుస్తువులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. శనివారం ఒక బిర్యానీ ఆకును తీసుకొని దాని మీద మీ కోరికను రాసి ఆ ఆకును కాల్చి గాజు సీసాలో వేసేయండి. ఈ ఆకు నుంచి వచ్చిన బూడిదను మీరు పెంచుకునే మొక్కలకు వేయండి. ఇలా చేస్తే మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది. ఏలినాటి శని దోషం పోవాలంటే శనివారం రోజు చిన్న ఉసిరికాయ ముక్కను లేదంటే అప్పుడే వండిన కొంచెం అన్నంలో 3-4 చుక్కల నువ్వుల నూనె వేసి కాకికి ఆహారంగా పెట్టండి. ఇలా చేస్తే మీ దోషం తొలగిపోవటంతో పాటు శనిదేవుని కటాక్షం లభిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం రాళ్ల ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అధికంగా ఉంటుంది. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు వెళ్ళే పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే చిటికెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఒక పేపర్లో వేసి పొట్లంలా కట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు అనేవి అస్సలు ఉండవు. ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూటకట్టి పూజాగదిలో ఉత్తరం వైపున పెట్టి రోజూ ధూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లో విపరీతంగా ఆకర్షణ ఉంటుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి శనివారం నాడు రావి చెట్టుకి పాలు పోయండి. ఈ విధంగా చేయటం ద్వారా విష్ణుదేవుడు సంతోషించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడు. ఆంజనేయ స్వామి శనిదేవునికి గురువు కాబట్టి శనివారం సాయంత్రం హనుమంతుని ముందు ఒక దీపం వెలిగించి హనుమాన్ చాలీసాను చదవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అదృష్టం వరిస్తుంది. పూజలో వాడే పూల కోసం పక్కింటి చెట్లకు ఉన్న పువ్వులను కోసి పూజ చేయడం వల్ల మనం చేసే పూజలో సగం పుణ్యం వారికే చెందుతుంది. కాబట్టి పూజకు వాడే పువ్వులు వేరే వాళ్ళ చెట్ల నుండి కోయకూడదు. ఒకవేళ అలా కోయాల్సి వస్తే ఆ ఇంటి ఓనర్ని అడిగి మరీ కోసుకోవాలి. అలా ఊరికే కోసుకోకుండా ఎంతో కొంతైనా డబ్బుని ఇవ్వాలి. ఇలా చేస్తేనే మీ పూజకు ఫలితం దక్కుతుంది. శనివారం రోజున నల్లని వస్తువులను అస్సలు కొనకూడదు. శనివారం రోజున చీపురుని ఈశాన్యంలో ఉంచకూడదు. ప్రతిరోజు పూజలో శ్రీ సూక్తం తప్పనిసరిగా చదువుకోవాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది. విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నవారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం చాలా మంచిది. శనివారం రోజున ఓం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న శని దోషాలు అన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. శనివారం రోజున హనుమంతునికి ఇష్టమైన రోజు కాబట్టి 11 తమలపాకులను తీసుకొచ్చి దాని మీద శ్రీరామ అనే నామాన్ని రాసి ఆయన ముందు ఉంచితే హనుమంతునికి శ్రీరామనామం అంటే ఎంతో ఇష్టం. ఆ నామాన్ని జపిస్తూ ఆయనని పూజిస్తే ఆయన ఎంతో సంతోషించి మీ కోరికను వెంటనే నెరవేరుస్తాడు. మీకు ఎప్పటి నుంచో ఉన్న కోరిక నెరవేరకపోతే అది మంచి ఉద్దేశంతో ఉంటే ఆ వెంకటేశ్వర స్వామికి 108 సార్లు గోవిందనామాలు 7 వారాలు చదవటం వల్ల ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. మీరు గోవిందనామాలను మొదలుపెట్టే మొదటి వారం కొబ్బరికాయ కొట్టి వినాయకుణ్ణి స్మరించుకొని ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ 7 వారాలు పూర్తవ్వాలని కోరుకొని గోవిందనామాలను మొదలుపెట్టి చివరి వారం పొంగలి నైవేద్యంగా పెట్టి గోవిందనామాలను ముగించుకొని మీ మనసులో కోరికను ఆ స్వామివారికి చెప్పండి. ఆయన వెంటనే మీ కోరికను నెరవేరుస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం నమో నారాయణాయ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.